నైట్ మిగిలిపోయిన అన్నంతో కారం రైస్ చేసుకుంటే బాగుంటుందని ఫోర్ ఇయర్స్ బ్యాక్ మా అన్న ఒకరు చెప్పారు. అప్పట్లో రెండు మూడు సార్లు చేశాను, చాలా బాగునింది. కానీ తర్వాత ఎప్పుడూ చేయలేదు.
ఇప్పుడు
ఇప్పుడు మళ్ళీ చేద్దాము అనుకుంటే దాని ప్రాసెస్ మొత్తం మర్చిపోయాను. ఒకసారి యూట్యూబ్ లో చూద్దాము అనుకుంటే నాకు ఒక వీడియో కనిపించింది.
నాకు
ఇది నచ్చి నేను కూడా చేశాను, మీకు కూడా చెప్తాను, ఒకసారి చూడండి.
ఒక
బాండల్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, పచ్చెనగపప్పు, మినపప్పు, జీలకర్ర, వేరుశనగ పప్పు వేసి వేయించాలి. అవి వేగిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి వేయించాలి.
కొంచెం
కొంచెం సాల్ట్ వేసి ఆనియన్స్ వేగిన తర్వాత కొంచెం కొంచెంగా రైస్ వేసుకుంటూ కలపాలి.
తరువాత
తర్వాత మీ టేస్ట్ కు సరిపోయేంత కారం వేసి ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసి కలపాలి.
ఇందులో
ఇందులో వాళ్ళు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేశారండి, నాకు ఇష్టం లేక వేయలేదు, అందుకే దాని ప్లేస్ లో గరం మసాలా వేశాను. మీకు కావాలంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. చివరిగా కొద్దిగా కసూరి మేతి వేసి కలిపి సర్వ్ చేసుకునే ముందు కట్ చేసుకున్న ఆనియన్స్, హాఫ్ లెమన్ జ్యూస్ వేశారంటే టేస్ట్ బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్.